నువ్వుల నీళ్లతో స్నానం చేయమన్నారు. తిలదాని నువ్వులు దానం చేయమన్నారు. తిలోద్వర్తి నువ్వుల పిండితోటి ఒళ్ళు రుద్దుకోమన్నారు. అలాగా నువ్వులు విశేషంగా ఉపయోగించమని చెప్పారు. ఎందుకంటే నువ్వులు వేడి చేస్తాయి, ఉష్ణాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఈ చలికి అవి మనకు చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి నువ్వులను విపరీతంగా వాడుకో. అలాగే నువ్వుల లడ్డూలు బెల్లంతో చేసి, అంటే బెల్లము వేడి నువ్వులు వేడి, కాబట్టి చలి నుంచి చలి దూరం అవుతుందని చెప్పి నువ్వుల లడ్డూలు చేసి దానం ఇచ్చే పరంపర కూడా ఉంది. నేను చాలామంది వైశ్యుల ఇళ్లలో చూశాను, నువ్వులు లడ్డూలు చేసి పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకు, వీళ్ళకు వాళ్ళకు దానం ఇస్తూ ఉంటారు. అటువంటి ఎందుకో తెలీదు చాలామంది, కానీ అది చేస్తూ ఉంటారు. అంటే ప్రకృతికి ఆయుర్వేదానికి ఆ రకమైన సంబంధం మహర్షులు ఏర్పరిచారు, ఒక పరంపర. ఇంకా ఈరోజు నువ్వులు బెల్లం వేసి అన్నం వండుతారు పరమాన్నం. అది కూడా మరి ఎందుకు చేస్తారో తెలియదు, కానీ సంక్రాంతి రోజు చేసుకొని తీరాలి. చిట్ట చివరికి మనకు తెలంగాణ స్పెషల్ సకినాలు, అందులో కూడా నువ్వులు వేస్తారు. ఎందుకంటే వేడి వేడి కావాలి చలిని దూరం చేయడానికి. ఈ రకంగా ఆయుర్వేదము మనకు తెలియకుండానే మన జీవనంలో మన పండుగల్లో భాగంగా ఉంది. కానీ ఈనాడు ఇంగ్లీషు చదువులు ఎక్కువ కావడం వల్ల అనేకమైన ఆచారాలు మనం వదిలిపెట్టేసుకుంటూ ఉన్నాం, దానివల్ల నష్టపోతూ ఉన్నాం. అలాగే ఈరోజు విశేషంగా ఈ ముగ్గులు రంగవల్లులు వేస్తారు. ఎక్కడ చూసినా మనం చూస్తాం సంక్రాంతి రంగవల్లుల పోటీలు, ముగ్గుల పోటీలు కూడా చాలామంది పెడుతూ ఉంటారు. కనుక ఈ రంగవల్లులు ఎక్కడి నుంచి వచ్చాయంటే యజ్ఞశాలలో ఆ యజ్ఞకుండాన్ని అలంకరించేటప్పుడు వేసేటటువంటి రేఖాగణితము సంబంధించినటువంటి ఆ కొలతలు, ముగ్గులు, ఆ యజ్ఞకుండం చేయాలంటే ముగ్గు వేసుకొని చేసుకునేవాళ్ళు యజ్ఞశాల నిర్మాణం. అక్కడి నుంచి యజ్ఞకుండాన్ని అలంకరించడం నుంచి వచ్చింది ఇది. కాబట్టి మనం చేసే అనేక ఆచారాలకు మూలము యజ్ఞశాల. ఆంధ్ర ప్రాంతంలో గొబ్బెమ్మలని ఆడుతూ ఉంటారు వాళ్ళు. మనమేమో బతుకమ్మలు అంటాం, వాళ్ళు గొబ్బెమ్మలు. గొబ్బెమ్మలు సంక్రాంతికి ఉంటాయి, బతుకమ్మలు దసరాకు ఉంటాయి. ఈ రెండు కూడా ఎక్కడ పుట్టాయి అంటే మనము కలశ పూజ నుంచి పుట్టాయి. కలశం ఎక్కడిది అంటే యజ్ఞశాలలో ఉన్న కలశం. మనము కొబ్బరికాయ పెట్టి కలశాన్ని స్థాపిస్తాం. మహర్షి దయానందుడు కూడా రాశాడు సంస్కార విధిలో, యజ్ఞము చేసేటప్పుడు కలశ స్థాపన చేయండి అని రాశారు. కానీ చాలా చోట్ల కలశం కనిపించట్లేదు, మాయమైపోయింది. ఆ కలశమే బోనమైంది, ఆ కలశమే బతుకమ్మ అయింది, ఆ కలశమే గొబ్బెమ్మైంది. అలాగే గుజరాత్లో కూడా మనం చూస్తాం గర్భ నృత్యం అని చేస్తారు, అది మధ్యలో కలశం స్థాపన చేసి చేస్తారు. అలాగే వీళ్ళు లంబాడీలు కూడా తీజ్ పండగ అని చేస్తారు. ఆ గోధుమ నారు కుండల్లో వస్తుంది, ఆ కుండలు మోసుకొని తీసుకెళ్ళి మన బతుకమ్మ పండగలాగా చేస్తూ ఉంటారు. కాబట్టి అన్నిటికీ మూలము ఏమిటంటే యజ్ఞశాల, యజ్ఞము, కలశము ఇవే.
కాబట్టి ఈ గొబ్బెమ్మ ఏమిటంటే ఆవు యొక్క పేడ. ఆవు పేడను మధ్యలో పెడతారు, చుట్టూ ముగ్గు వేసేసి చుట్టూ చేతులు తడుతూ మన బతుకమ్మ ఆడినట్టు వాళ్ళు ఆడుతూ ఉంటారు. సూర్యుడు కేంద్రము, సూర్యుని చుట్టూ గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. దానికి ప్రతీకగా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ అగ్నిహోత్రం కూడా మధ్యలో ఉన్నటువంటి అగ్ని సూర్యునికి చిహ్నం. ఆ సూర్యుని చుట్టూ గ్రహాలు ఉన్నట్టుగా మనం అంతా కూర్చుంటాం. ఆ గ్రహాలు సూర్యుని వల్ల శక్తిని పొందినట్లు మనము కూడా అగ్నిహోత్రం ద్వారా శక్తిని పొందుతాం. అందుకే అగ్నిహోత్రం చుట్టూ ప్రదక్షిణ చేయమని ఉంది. చాలామందికి తెలియదు. పెళ్ళప్పుడు చేస్తారు, ఉపనయనం అప్పుడు చేస్తారు, మళ్ళీ ఎప్పుడు అవసరం లేదనుకుంటారు. కొంతమంది అన్నారు కూడా నాతో, అగ్నిహోత్రం చుట్టూ తిప్పిస్తున్నారు ఏమిటండి మీరు, అది పౌరాణికం కదా అంటే. చదివితే తెలుస్తుంది శాస్త్రాలు, వైదిక గ్రంథాలు. పౌరాణికంలో ఉన్న 50% 60% మొత్తం వైదికం నుంచే పోయింది. చివరికి ఇస్లాంలో, క్రైస్తవంలో ఉన్న ఆచారాలు కూడా మన వైదిక ఆచారాలే ఉన్నాయి. ముస్లింలు మక్కాకు పోయినప్పుడు చేసేదంతా ఏమిటి? తల గుండు చేసుకొని తెల్లని బట్టలు వేసుకొని ప్రదక్షిణలు చేయడం, ఇదంతా కూడా. కాబట్టి మనము వైదిక గ్రంథాల లోతులలోకి వెళ్ళకపోవడం వల్ల రకరకాలుగా చేస్తున్నారు. యజ్ఞకుండం చుట్టూ పరిక్రమ చేయడం అనేది తప్పు కాదు. మన వైదిక పండితులే రాసి పెట్టారు. మహర్షి దయానందుడు ప్రతి ఒక్కటి రాసి పెట్టలే, ఆయనకు సమయం ఎక్కడుంది? తర్వాత వచ్చినటువంటి పండితులు ఎన్నో విషయాలు వారు చెప్పనివి కూడా వారి బుద్ధితో సూక్ష్మంగా ఆలోచించి అవన్నీ కూడా మనకు తెలియజేశారు. కాబట్టి ఆ గొబ్బెమ్మలను, ఆవు పేడ ఏమిటంటే ఆవు దేవతా స్వరూపం. కాబట్టి ఆవు పేడ అనేది అక్కడ తీసుకొని ఆ సూర్యునికి ప్రతీకగా, గ్రహాలకు ప్రతీకగా అవి ఏర్పాటు చేసి మనం అంటే ప్రకృతిలోని తత్వాలను, రహస్యాలను మన జీవితంలో చూపించడం. అలాగా మరి గొబ్బెమ్మలు ఆడుతూ ఉంటారు, రంగవల్లులు. చివరికి మనకు బొమ్మల కొలువులను ఉండేవి. సంక్రాంతికి, దసరా, విజయదశమికి, దీపావళికి, ఈ మూడు పండగల్లో విశేషంగా బొమ్మల కొలువు పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎక్కడా అది కూడా కనిపించట్లేదు పరంపర. చాలా తక్కువ మంది అమ్మగారు చేస్తున్నామని చెప్తున్నారు, చాలా తక్కువ మంది చేస్తున్నారు. ఆ బొమ్మల కొలువు పెట్టి వచ్చిన ఆ ముత్తైదువులకు అందరికీ వాయినాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇలాంటివన్నీ చేస్తుంటారు. బొమ్మల కొలువు ఏమిటంటే ఈ ప్రపంచమే పెద్ద నాటకం. ఆ బొమ్మల కొలువులో మనం బొమ్మలం, అది మనం తెలుసుకోవాలి. నాటకంలో మనం చేయవలసిన పాత్రను సక్రమంగా పోషించి బయటపడాలి. అంతేకాకుండా రకరకాలైన బొమ్మలను సేకరించడము, ఒక పద్ధతిగా వాటిని నిలబెట్టడము, కూర్చోబెట్టడము, అమర్చడము అనేది ఒక కళ. అంటే మొదటి నుంచి కూడా రకరకాల కళలు, ఆ కళలతో మనకు సంబంధం ఉంది. ఏ పండగ వచ్చినా కళావిహీనంగా ఉండదు, అన్ని రకరకాల కళలు ప్రదర్శిస్తూ ఉంటాం.
కాబట్టి బొమ్మల కొలువు అనేది ఒకప్పుడు అభిరుచి ఉండేది, ఇప్పుడు ఆ అభిరుచి కూడా లేదు, చాలా తక్కువ మందికి ఉంది మనం చూస్తున్నాం. అంటే బొమ్మల కొలువులు, చివరికి గంగిరెద్దులు. గంగిరెద్దులు ఏమిటి? కనుమ పండుగ రోజు పశువులను గౌరవించే సంప్రదాయంలో భాగంగా ఆ ఎద్దులు దేనికి? వ్యవసాయానికి ఉపయోగపడతాయి, రవాణాకు ఉపయోగపడతాయి, ఉత్తమ సంతానానికి ఉపయోగపడతాయి. కాబట్టి వాటిని గౌరవించడము, అది గంగిరెద్దుల సంప్రదాయం. గంగిరెద్దులే కనిపించట్లేదు. డూడు బస్సు అన్న అంటాం, ఏదో కొంతమంది కనిపిస్తున్నారు, తక్కువైపోయింది బాగా. పల్లెటూళ్ళలో కూడా మనకి ఎక్కడ కనిపించడం లేదు. అసలు ఎడ్ల బండ్లే కనిపించడం లేదు పల్లెటూళ్ళలో. ఎక్కడ చూసినా కూడా కార్లు, రైతులంతా కార్లలో తిరుగుతున్నారు. కార్లలో తిరిగితే కాలుష్యం పెరుగుతుంది తప్ప భూసారం పెరగదు. ఎద్దుల బండిలో తిరిగితే ఏమవుతుంది అంటే భూసారం పెరుగుతుంది, ఆ యొక్క ఆవు పేడ ఆ మూత్రంతోటి మరి ప్రకృతికి కూడా హితము, మంచి జరుగుతుంది. ఆ ఎద్దులు తీసేయడం వల్ల అనేక రకాలుగా నష్టపోతూ ఉన్నాం. కనుక ప్రతి ఆచారం, అంతేకాకుండా పొద్దున్నే హరిదాసులని వచ్చేవాళ్ళు. వాళ్ళు హరిదాసులు అంటే హరికి అంకితమైనటువంటి భక్తులు అన్నమాట. వాళ్ళు భక్తి కీర్తనలు మాత్రమే పాడేవాళ్ళు, ఇప్పటిలాగా సినిమా పాటలు కాదు. అలా పాడుకుంటూ పొద్దున్నే వచ్చి వాళ్ళు గొంతెత్తి పాడితే ఊరంతా వినిపించేది. ఇప్పుడు వాళ్ళు కూడా నేను కొన్ని వీడియోలు చూశాను, స్కూటర్ బైక్ మీద వస్తున్నారు వాళ్ళు, ఎందుకంటే ఇల్లులో తిరిగే ఓపిక లేదు వాళ్ళకు. ఈ రకంగా రకరకాల మార్పులు వచ్చాయి. కానీ అసలైనటువంటి పరంపర ఏమిటంటే ఉత్తరాయణము జ్ఞాన పరంపర, మహర్షుల పరంపర. దాన్ని మనము తెలుసుకొని ఆచరించాలి, అనుసరించాలి. ఇంకా ఈ గంగిరెద్దులు, ఇప్పుడు ఎద్దులు లేవు, పశు సంపద లేదు. లేకపోవడం వల్ల ఏమవుతుంది, మనం కల్తీ పాలు తాగుతున్నాం. పేపర్లో చూసాం మనం చాలాసార్లు, మనం తాగే పాలలో 90% కల్తీ పాలు, రసాయనం కలిపినటువంటి పాలు. అసలైన పాలు మనకు దొరకట్లే, ఆవు పాలు. బుద్ధి కూడా అందుకోసమే పనిచేయట్లేదు ఎవరికి, చాలా తక్కువ మొత్తంలో పనిచేస్తుంది, అసలైన పాలు తాగట్లేదు కదా. బట్టి గోమాత, అందుకే మొట్టమొదలు మూలమేమిటి, వైదిక పరంపరకు మూలము గోమాత, ఎద్దు, నంది. గోమాత, నంది, ఈ రెండు ఉంటే ప్రపంచమంతా స్వర్గమైపోతుంది. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం అని చెప్తాం, చెప్పడానికే అది. గోమాత లేదు, బ్రాహ్మణుడు లేదు. బ్రాహ్మణుడు ఉంటే వాడిని కాల్చుకు తినడం. బ్రాహ్మణుడు అంటే బ్రహ్మవేత్త, విద్యావంతుడు, జ్ఞాని, వేదాలకు ధర్మానికి అంకితమైన వ్యక్తి ఉంటే వాడిని ఎవరు బతకనిస్తున్నారు? రకరకాలైన రాజకీయాలు. ఇక గోమాతలు లేకపోవడం వల్ల పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, గోవు యొక్క నెయ్యితోటి హోమం చేస్తే దేవతలు ప్రసన్నమవుతారు.
ఏదో ఒకటి దొరికింది మనం వాడుతూ ఉన్నాం, ఇంకా దిక్కులేక గతి లేక. కాబట్టి మన విశ్వాసాలను మనం కాపాడుకోవాలి అంటే వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలి. ఎన్నో హిందూ సంస్థలు ఉన్నాయి, ఆర్ఎస్ఎస్ అంటున్నారు, విహెచ్పి అంటున్నారు, బజరంగ్ దళ్ అంటున్నారు, దుర్గావాహిని అంటున్నారు, ఇంకేమేమో ఉన్నాయి, బోలెడున్నాయి. హిందువులు పూజ కోసం వాడే పూజా ద్రవ్యాలు శుద్ధమైనవి ఎక్కడ దొరుకుతున్నాయి, ఏ సంస్థ వాళ్ళు అందిస్తున్నారు అంటే మాత్రం ఇంతే సంగతులు. ఎవరో కొంతమంది ఆ హిందూ జాగరణ్ మంచ్ ఏదో ఉంది, వాళ్ళు ఏదో అమ్ముతున్నారు, శుద్ధమైనటువంటి కుంకుమ, శుద్ధమైన పసుపు, ఇంకేవో అమ్ముతున్నారు కొన్నిగా అలాగా. కానీ అన్ని ద్రవ్యాలు మనకు శుద్ధమైనవి, పవిత్రమైనవి సరఫరా చేసే సంస్థ ఏమైనా ఉందా? చిట్ట చివరికి తిరుపతి లడ్డూలు కూడా అపవిత్రము, కల్తీ అని పెద్ద పుకారు వచ్చింది. అది ఎంత నిజమో తెలియదు. కాబట్టి హిందువులు విశ్వాసాలను రక్షించుకునే వ్యవస్థను తయారు చేసుకోలేకపోతున్నారు. తిరుపతిలో బోలెడు కోట్ల రూపాయలు ఉన్నాయి, 10 గోశాలలు పెట్టొచ్చు, 100 గోశాలలు నడపొచ్చు. ఏమి ఎక్కడున్నాయి? వేద పాఠశాలలు ఎక్కడున్నాయి? ఎన్ని పాఠశాలలు నడిపిస్తున్నారు తిరుపతి వాళ్ళు? కాబట్టి మనం ఏమిటంటే సామాన్య భక్తులు హిందువులంతా కూడా ఏదో మొక్కుకున్నామని తీసుకెళ్లి హుండీలో పారేయడం, ఆ తర్వాత ఆ డబ్బులు ఏమవుతున్నాయో ఎవరికీ పట్టింపు లేదు. ఇప్పుడు కుంభమేళాకు 45 కోట్ల మంది వస్తారని చెప్తున్నారు. 45 కోట్లలో మన కనీసం సగంలో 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 సగం ఒక 20 లక్షల మంది, ఒక 50 లక్షల మంది గో రక్షణ కోసం ఉద్యమిస్తే, గోవధ నిషేధం కోసం ఒక్కచోట జమ అయితే ప్రపంచ ప్రభుత్వం దిగొస్తుంది. 50 లక్షల మంది, 25 లక్షలు కనీసం. అలాంటి కార్యక్రమాలు పెడితే ఎవరు రారమ్మా. మునగండి మీకు పుణ్యం వస్తుంది, తాయెత్తు కట్టుకోండి పుణ్యం వస్తుంది, జుట్టు గొరిగించుకోండి పుణ్యం వస్తుంది, అంటే గుండు చేసుకోండి పుణ్యం వస్తుంది అంటే మాత్రం కుప్పలు కుప్పలు వచ్చేస్తారు. కాబట్టి ఈ బలహీనమైన విశ్వాసాలు, అసలైనటువంటి కార్యక్రమానికి రాకపోవడం వల్ల, సంఘటన లేకపోవడం వల్ల మనం ఎక్కడున్నాం ఈనాడు? ఏదో చిట్ట చివరికి కొసరు మిగిలింది, అడుగు బొడుగు మిగిలింది. దానికే ఆ అడుగు బొడుగు వేదాంతం చెబితేనే విదేశీయులు ఇంత ఆకర్షితమవుతున్నారు. అసలైన వేదాంతం చెప్తే ఏమవుతారు వాళ్ళు? అసలైన వేదాంతం ఇక్కడుంది, వేదాల్లో ఉంది. మీరు చూసి ఉంటారు, కుంభమేళా స్నానానికి వెళ్ళేటప్పుడు రాజస్నానానికి వీళ్ళంతా మఠాధిపతులు, పీఠాధిపతులు, అఖాడా అధిపతులు వెళుతూ ఉంటారు. వాళ్ళ వెళ్ళేటప్పుడు పెద్ద ఊరేగింపులు, మామూలుగా వెళ్ళరుగా మళ్ళాగా సింపుల్గా వెళ్తే ఎవరు కూడా చూడరు. ఇంకా ఏనుగులు, గుర్రాలు, ఒంటెలు, రథాలు, నృత్యాలు, గానాలు, వాయిద్యాలు చాలా భయంకరంగా ఉన్నాయి. అది వాళ్ళ మేకప్లు, స్వామీజీల మేకప్లు, ఇవన్నీ చూస్తే ఆధ్యాత్మికత ఎక్కడా, ఇది ఆధ్యాత్మికమా భౌతికమా అనే సందేహం వస్తుంది. కాబట్టి ప్రపంచానికి పాఠం చెప్పవలసినటువంటి హిందూ గురువులు ఎలా ఉన్నారు ఈనాడు? కాబట్టి మనమే సగం బురదలో మునిగిపోయాం, ఇంకా ప్రజల్నే ఉద్ధరిస్తాం. అంటే ఆధ్యాత్మికత అంటేనే త్యాగము, వైరాగ్యము. అభ్యాస వైరాగ్యాభ్యాం తన్నిరోధ అన్నారు. అభ్యాసం లేదు, వైరాగ్యం లేదు. కాబట్టి ఇదే వేదాంతము, ఇదే సరైనదేమో అనుకుంటున్నారు. అనుకొని అటువంటి స్వామిల వెంట జనాలంతా కుప్పలు కుప్పలు పోతూ ఉన్నారు. కాబట్టి మన వైదిక పరంపర మహర్షి దయానందుడు చిట్ట చివరి మహర్షి, వైదిక ధర్మాన్ని నిరూపించిన వ్యక్తి. మన అనేక విషయాల్లో సంస్కరణ తీసుకొచ్చారు, సంస్కారాలు నేర్పించారు, పర్వాలు ఎలా చేసుకోవాలో నేర్పించారు, ప్రతిదినము నిత్య కర్మలు ఏం చేసుకోవాలో చెప్పారు. ఆయన ధర్మానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి ఆయన చెప్పిపోయారు. నిత్యము, నైమిత్తికము, కామ్యము అన్నిటి గురించి వివరాలు ఇచ్చారు, మనం తడుపుకోని అవసరం లేకుండా. కనుక మరి 100 ఏళ్ల 200 సంవత్సరాలు మనం ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం. మరి ఆ పరంపరను ఎంతవరకు పాటిస్తున్నామంటే చాలా తక్కువ మంది పట్టుకోగలుగుతున్నారు. ఎందుకంటే కుటుంబంలో ఒకరు పాటిస్తే మరొకరు వ్యతిరేకిస్తారు. ఇది కుటుంబం, ఎందుకంటే పెళ్ళైన తర్వాతనే జ్ఞానోదయం అవుతుంది. పెళ్లి కాకముందు ఎవరికి ఇది అంటదు. పెళ్ళైన తర్వాత జ్ఞానోదయం అయితే లాభం ఏముంది? భార్యకు జ్ఞానోదయం కావడానికి ఇంకా బోలెడు టైం పడుతుంది, మరి పిల్లలకు కావడానికి ఇంకా టైం పడుతుంది. కాబట్టి మనము వైదిక పరంపరను కాపాడుకోవాలి, మన పండుగలను సక్రమంగా జరుపుకోవాలి, మన పిల్లలను ఇందులో భాగస్వాములను చేయాలి. ఇప్పుడు 5-6 రోజులుగా సెలవులు ఇచ్చారు. సెలవులు ఇస్తే మరి పిల్లలేరి అక్కడ నాకు అనిపించట్లేదు, ఇక్కడ అంత పెద్దవాళ్లే ఉన్నారు, అంతా 40 దాటిన వాళ్ళే కనపడుతున్నారు. ఇప్పుడు పిల్లల భాగస్వామ్యం అనేది ఉండాలి. మీరు మసీదుకు పోండి, చర్చికి పోండి, బోలెడు మంది పిల్లలు కనిపిస్తారు మనకు. కానీ మన వైదిక కార్యక్రమాల్లో పిల్లలు మాత్రం కనిపించరు. ఇది ఒక పెద్ద లోపం. అంటే ఒక పరంపర, ఒక వారసత్వము వాళ్ళకు అందదన్నమాట. సరే, వాళ్ళ పుస్తకాలు చదివి ఎప్పుడు తెలుసుకోవాలి? కాబట్టి దయచేసి మీరందరూ కూడా పండుగ రోజుల్లో మీరు రాకపోయినా పర్వాలేదు, మీ పిల్లల్ని మాత్రం బలవంతంగా పంపించేయండి. ఏం చేస్తారో తెలియదు, భయపెడతారా, లంచం ఇస్తారా, ఏం చేస్తారో తెలియదు, కానీ పిల్లలు ఉండాలి ఇక్కడ. టీనేజ్ పిల్లలు కానీ చిన్న పిల్లలు ఎవరైనా సరే, అప్పుడే వాళ్లకు సంస్కారం వస్తుంది, జ్ఞానోదయం అవుతుంది. అది మాత్రం జరగట్లేదు. మరి సంక్రాంతి విశేషాలు మనకి ఎన్నెన్నో ఉన్నాయి. అందులో మరి కొన్ని మనం తెలుసుకున్నాము. ఇంకా ఈరోజు మరి పండితులను సత్కరించడం అయితే మరి ప్రతి పండుగ రోజు కూడా పండితులను విద్వాంసులను సత్కరించాలి. అటువంటి గొప్ప సంప్రదాయం కూడా మనకు లేకుండా పోయింది. పెళ్లి రోజు కూడా చివరికి పురోహితుడు కంటే కెమెరామెన్లే పెత్తనం చేస్తున్నారు. వాళ్ళు చెప్పినట్టు పురోహితుడు మంత్రాలు చదవాలి, ఆ పోజులు ఇవ్వాలి, లేకపోతే వాడిని కూడా పక్కన పెట్టేస్తారు. కాబట్టి ఇవన్నీ మార్పులు చేర్పులు వల్ల ధర్మం అనేది క్షీణించిపోతుంది, నశించిపోతుంది. కాబట్టి ఈనాడు మనం ప్రపంచానికి మార్గదర్శనం చేసే స్థాయిలో ఈనాటికి ఉన్నాం మనం. ఎందుకంటే విదేశీయులతో పోల్చుకుంటే మనం నయమే. కానీ ఈ వైదిక పరంపరను పట్టుకోకపోవడం వల్ల అనేక రకాలుగా నష్టపోతున్నాము. విదేశీ మతాలు మీరు యూట్యూబ్కు తీసుకోండి, ఫేస్బుక్ తీసుకోండి, సోషల్ మీడియా అంటాం, ఇన్స్టాగ్రామ్ తీసుకోండి, ఎవరు చూసినా కూడా హిందుత్వమో వైదికమో తిట్టిపోస్తున్నారు, దుమ్మెత్తిపోస్తున్నారు, భయంకరంగా తిడుతున్నారు వాళ్ళు. వాళ్ళ చరిత్ర ఏమిటి అసలు? ఏమైనా చరిత్ర ఉందా? ఒకరేమో దోపిడీ మతం, ఒకటేమో వ్యాపార మతం. ఎక్కడుంది వాళ్ళకి చరిత్ర? క్యారెక్టర్ ఉందా? మోరల్ వాల్యూస్ ఉన్నాయా వాళ్ళ చరిత్రలో ఎక్కడైనా? వాళ్ళు అలా ధైర్యంగా మాట్లాడుతున్నారంటే సంఘటన అనేది ఉంది, ఐకమత్యం ఉంది. దొంగలు, తోడు దొంగలు చాలా కలిసిమెలిసి బ్యాంకును దోపిడీ చేస్తారు. కాబట్టి ఐకమత్యం అనేది హిందూ సంస్థలలో ఈనాడు లేకుండా పోయింది. మేము చాలా సంస్థలు చూసాం, ఎక్కడ పోయినా అధికారం కోసం కుమ్ములాటలు, రాజకీయాలు, గొడవలు, రాగద్వేషాలు. ఎవడు యోగ్యుడు ఉంటాడో వాడిని మాత్రం పక్కన పెడతారు. యోగ్యుడికి అవసరం కూడా లేదు, ఇదంతా తలనొప్పి నాకెందుకని వాడు ఎప్పుడో జారుకుంటాడు అసలు. కనుక దానివల్ల సమాజము, హిందూ సమాజం నష్టపోతుంది, చాలా నష్టపోతుంది. కానీ మనం ఏం చేస్తాం, కాల వైపరీత్యం అనుకోవాలి. కాబట్టి అటువంటి రాజకీయాల కారణం ఏమిటో అర్థం కాదు. మనం బోలెడు పండితులం కూడా ఉపన్యాసాలు అక్కడ ఎక్కడైనా చెప్తూనే ఉంటారు, గుళ్ళలో కూడా హరికథలు, బుర్రకథలు, రామాయణం, భారతం ఎన్నో చెప్తుంటారు. చెప్పినప్పటికీ కూడా రకరకాల రాజకీయాలు నడుస్తూ ఉంటాయి. ఎంత కాల వైపరీత్యమేమో. ఆనాడు మహాభారత సమయంలో కూడా బుద్ధిమంతులు, విద్వాంసులు ఎందరో ఉన్నారు, చెప్పారు ఎంతమందో. కృష్ణుడు చెప్పలేదా, విదురుడు చెప్పలేదా, మళ్ళీ భీష్ముడు, ఎవరో అందరూ చెప్పారు మంచి మాటలు. కానీ నెత్తికెక్కలేదు, యుద్ధం అయ్యేదాకా నెత్తికెక్కలేదు. అలాగా అంతర్గతమైన కలహాలతోటి హిందూ సమాజము ఈనాటికి కూడా పాహి పాహి త్రాహి త్రాహి అని అలమటిస్తుంది. 10 ఏళ్ళయింది హిందూ ప్రభుత్వం వచ్చిందంటున్నాం. ఫేస్బుక్ తీసినా యూట్యూబ్ తీసినా అదే గోల. హిందువులకు నష్టం జరుగుతుంది, హిందువులను రక్షించాలి, వాడు దాడి చేశాడు, వీడు దాడి చేశాడు, ఆ గుడి కూలగొట్టారు, ఈ గోశాల కూలగొట్టారు.
పురోహితుల్ని కొట్టారు, ఇవే వార్తలు వస్తున్నాయి. ఏమి హిందుత్వం, ఏం ప్రభుత్వం, నాకేం అర్థం కావట్లేదు. బట్ మేము సురక్షితంగా ఉన్నాము, చాలా ధైర్యంగా ఉన్నాము అనేటటువంటి వాతావరణం కనిపించడం లేదు. ఎందుకంటే ఐకమత్యం లేకపోవడమే ప్రధానమైన కారణం. బట్ ఐకమత్యాన్ని సాధించడానికి ఏం చేయాలి అంటే లోపల ఉన్నటువంటి ఈ రకరకాలైనటువంటి వైమనస్యాలను దూరం చేసుకోవాలి. దూరం చేసుకోవాలంటే మీటింగ్ పెట్టుకోవాలి, మాట్లాడుకోవాలి, ఒకరిలో ఒకరు లోటుపాట్లు చెప్పుకోవాలి, దిద్దుకోవాలి. ఒకప్పుడు మీకు తెలుసో లేదో, ఇది ఒకప్పుడు నక్సలైట్ గ్రూపులు ఉండేవి, ఎన్నో నక్సలైట్ల గ్రూపులు ఉండేవి, ఎవడి దుకాణం వాడిదే. అలాగా ఉండడం వల్ల ఏమైందంటే ప్రభుత్వము తొందర తొందరగా వాళ్ళను పట్టుకోవడము, నిర్మూలించడము, దాడి చేయడము జరుగుతూ వచ్చింది. దాంతో వాళ్ళంతా కూడా సంకటంలో పడిపోయి మనం అంతా విడివిడిగా ఉంటే ప్రభుత్వాన్ని ఎదిరించలేమని చెప్పి 30 రోజులు 40 రోజుల్లో దండకారణ్యంలో మీటింగ్ పెట్టుకున్నారు వాళ్ళు. నక్సలైట్ గ్రూపులన్నీ పెట్టుకొని ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలంటే మనమంతా ఒక్కటి కాక తప్పదు అని నిర్ణయించుకొని ఆ వైమనస్యాలు దూరం చేసుకొని ఒక్క గ్రూపుగా తయారయ్యారు. దాన్నే మావోయిస్ట్ గ్రూప్ అంటున్నాం మనం. ఇండియా టుడేలో వచ్చింది ఈ వార్త, అది నాకు కల్పితమేం కాదు. అట్లా దొంగలు కలిసి మెలిసి కట్టుగా దాడి చేస్తున్నారు, ఎదుర్కొంటున్నారు. కానీ దొరలలో ఐకమత్యం లోపిస్తుంది. కాబట్టి ఐకమత్యం అనేది చాలా గొప్పది. ఐకమత్యంతో దొంగ కూడా దొర కాగలుగుతాడు. ఐకమత్యం లేకపోతే దొర కూడా దొంగలాగా పారిపోతాడు. ఇప్పుడు మన దేశాన్ని దోచుకున్నటువంటి ఈ దొంగ మతాలు రెండూ కూడా ఐకమత్యంతో చేశారు వాళ్ళు. మనలోని వైమనస్యాలే వాళ్ళకు అస్త్రాలు అయిపోయినాయి. ఈనాటికి కూడా అదే జరుగుతుంది. కనుక కులము, మతము, వర్గము, ప్రాంతము, భాష, లింగము, రకరకాల భేదాలను రెచ్చగొడుతున్నారు వాళ్ళు. ఎందుకంటే మన దగ్గర రెచ్చిపోయే గుణం కూడా ఉంది కాబట్టి. బట్టి ఈ సంక్రాంతికి నిజమైన క్రాంతి, ఆత్మిక క్రాంతి, మానసిక క్రాంతి రావాలి. ప్రతి నెల సంక్రాంతి వస్తూనే ఉందట. సూర్యుడు ప్రతి నెల కొత్త రాశిలో ప్రవేశిస్తూనే ఉన్నాడు. 12 సంక్రాంతులు ఉన్నాయి, కానీ ఒక్క క్రాంతి కూడా లేదు. కాబట్టి సూర్యుడు, ప్రకృతి తమ కర్తవ్యం తాము చేస్తున్నాయి, కానీ మనుషులు చేయట్లేదు. ప్రకృతిలో మార్పు వస్తుంది. ఉగాది పండుగ వచ్చిందంటాం, కొత్తగా కొత్త ఉగాది, ప్రతి ఉగాదికి ఒక పేరు. ఇప్పుడు ఏంటి క్రోధినామ సంవత్సరం. మరి ఉగాదులు వస్తున్నాయి పోతున్నాయి, ఉషస్సులు వస్తున్నాయి పోతున్నాయి, మనిషిలో మార్పు లేదేంటి అంటే ప్రకృతిని తో తయారైన ఈ శరీరము, ఈ మనస్సు మనం సంకల్పిస్తే మార్పు వస్తుంది.
సంకల్పించకుంటే మార్పు రాదు. స్వతంత్ర కర్త అని ఒక సూత్రం పెట్టాడు పాణిని. కర్త అంటే జీవుడు స్వతంత్రుడు. నువ్వు ప్రకృతికి ప్రభావితమవుతావా, ప్రకృతి యొక్క ఆ ప్రభావాన్ని అడ్డు తొలగించుకుంటావా, నిమ్మకు నీరెత్తినట్టు ఉంటావా, నీ ఇష్టం. అది చాయిస్ ఇచ్చాడు, ఐచ్ఛికం. కనుక devayanam వెళతావా, ఉత్తరాయణం వెళతావా, నీ ఇష్టం అది. నాకు devayanam వద్దు, పెద్ద తలనొప్పి, దక్షిణాయనం పితృయానమే బాగుంటుంది అంటే గృహస్థులకు పితృయానం, గృహస్థం లేని అటువంటి వాళ్లకు ఈ devayanam అని చెప్పారు. ఏదో ఒక యానం, రెండిట్లో ఏదో ఒకటి. కానీ రెండూ లేదు ఇప్పుడు. ఇటు కాదు అటు కాదు, గోడ మీద పిల్లి. అటు పక్క దుంకినా పర్వాలేదు, ఇటు పక్క దుంకినా పర్లేదు. రాక్షసుల్లో దుంకుతావా దుంకు, గుర్తుపడతాం రాక్షసుడని. దేవతల్లో ఉంటావా ఉండు, కానీ దేవతల్లో ఉండడు, రాక్షసుల్లో ఉండడు. ఇటువంటి వర్గం ఒకటి న్యూట్రల్ తయారైపోయింది ఈనాడు మనకు. అటు మందుపాటి పెడితే మందుపాటిలో వస్తాడు వాడు, మళ్ళీ ఇక్కడ ఏమైనా పళ్ళ రసాలు చెరుకు రసం తెస్తే అది తాగుతానంటాడు వాడు. ఇది అది ఏది వదిలిపెట్టరు. శాకాహారం తింటారు, మాంసాహారం తింటారు. ఈ రకరకాలైనటువంటి వ్యక్తులు అయిపోయారు. బట్ ఇవన్నీ కూడా చాలా విచిత్రమైనటువంటి కర్మ ఫలితాలు. కానీ బుద్ధిశుద్ధి ఉన్నవారు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో వైదిక ధర్మాన్ని మాత్రమే అనుష్ఠిస్తారు. అయితే ప్రకృతిలో ఉత్తరాయణం దక్షిణాయనం ఉన్నట్లుగా మన శరీరంలో కూడా, మన మనస్సులో కూడా ఉత్తరాయణం దక్షిణాయనం ఉన్నాయి. అందుకోసమే భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలో శరీరాన్ని వదిలిపెట్టాడు అని చాలామంది విని ఉంటారు. అంపశయ్య మీద ఆయన పడుకుని మరి ఉత్తరాయణం వచ్చేదాకా వేచి ఉండి శరీరం వదిలిపెట్టాడు, పుణ్యలోకాలకు వెళ్ళిపోయాడు అని చెప్తారు. చాలామంది ఏమనుకుంటారంటే ఉత్తరాయణం అంటే ఇదే, ఈ సంక్రాంతి ముందు ఉత్తరాయణం ప్రవేశిస్తుంది, అప్పుడు శరీరాన్ని వదిలిపెట్టాడు. అది భౌతికమైన ఉత్తరాయణం. మానసికమైన ఆత్మికమైన ఉత్తరాయణం ఏమిటంటే ఆత్మ లౌకికమైన భౌతికమైన వాసనలు వదిలిపెట్టి పారమార్థికమైన దైవికమైన వాసనలతో ఉండడమే ఉత్తరాయణ ప్రవేశం. అప్పుడు అంటే మన ఆత్మ ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు శరీరాన్ని వదిలిపెట్టడం ఆ రకంగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో ఎంతోమంది చనిపోతారు చలికి తట్టుకోలేక ముసలి వాళ్ళు, వీళ్ళంతా పుణ్యలోకాలకు పోయినట్టేనా? కాబట్టి అలా కాకుండా ఆత్మ అనేది ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు శరీరాన్ని వదిలిపెడితే ఉత్తరాయణ కాలం అది ఆత్మకు అవుతుంది. కానీ ఈ భౌతికమైన ఈ కాల గమనానికి సంబంధించినటువంటి ఉత్తరాయణంలో చనిపోతే మోక్షం వస్తుంది, పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి అనేది మాత్రం నాకు సరైన విధంగా అనిపించలేదు. కాబట్టి ఆత్మకు రెండు గతులు ఉన్నాయి, అలాగే ఈ ప్రకృతికి కూడా ఈ సంవత్సరానికి కూడా రెండు గతులు ఉన్నాయి. కాబట్టి మనం ఉత్తరాయణంలోనే ప్రయాణం చేయాలి, దేవాయానంలోనే వెళ్ళాలి. అప్పుడే మనకు సుఖశాంతులు లభిస్తాయి. ఓం.